శ్రీనివాస్ గారు, ఇప్పుడు జామలో కూడా చాలా రకాలు వస్తున్నాయి కదా, మీరు అలహాబాద్ సఫేదానే ఎంచుకోవడానికి కారణం ఏంటి?
అవునండి. ఈ సఫేదా ఏంటంటే కాయ సైజు చిన్నగా ఉంటుందండి, మన లోకల్ కాయలాగా ఉంటుంది.
హ్మ్.
ప్లస్ టేస్ట్ బాగుంటుంది. ప్లస్ ఈ షుగర్ పేషెంట్లు కూడా ఇప్పుడు మన తైవాన్ అంటే కొంచెం పెద్దగా ఉంటుంది, అది అంత అంత ఇష్టంగా ఉండదు. ఈ కాయలు మన ఒక్క కాయ తిన్నారంటే తర్వాత వాళ్ళు వదిలిపెట్టరు మన కాయలు.
హ్మ్. హ్మ్.
చాలామంది నాకు ఫోన్ చేసి ఇంటికి వచ్చి తీసుకెళ్తారు, వచ్చినాయా వచ్చినాయా అని చెప్పేసి.
ఆ!
కొంతమంది షుగర్ పేషెంట్లు వాళ్ళకు జామకాయ అంటే నా దగ్గర ఉన్న కొంతమంది జామకాయ తప్ప వేరే ఫ్రూట్ తినే పరిస్థితిలో ఉన్నారండి.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు, ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి తీసుకెళ్తారు.
ఆహా! ఇంటికొచ్చే తీసుకెళ్తారు.
వాళ్ళకు కూడా కొంచెం తీసుకెళ్తాను నేను, డైలీ ఒక నాలుగైదు కిలోలు తీసుకపోతే వచ్చి తీసుకెళ్తారు వాళ్ళు.
హుహు. ఆహా!
ఇది కంపల్సరీ ఆరోగ్యానికి, షుగర్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ, షుగర్ ఉన్నా లేకున్నా జామకాయ అనేది ఆరోగ్యానికి మంచిది, తినొచ్చు.
హ్మ్. హ్మ్. చాలామంది జామ ఆకు కషాయాలు కూడా తాగుతుంటారు కదా!
కషాయాలు కూడా తాగుతారు.
హ్మ్. అది తైవాన్ జామేమో కాయ సైజు చాలా పెద్దగుంటది.
కాయ సైజు పెద్దగా ఉంటుంది, టేస్ట్ ఉండదండి అది.
ఆ!
అలా ఉండే పోషకాలు కావాలి.
హ్మ్.
ఇప్పుడు ఇది పెట్టి కెమికల్లో పెట్టేస్తే ఏం పోషకాలు ఉండవు.
హ్మ్.
ఇప్పుడు మన దానిలో మన మనిషికి ఎన్ని పోషకాలు అవసరమో చెట్టుకు అందుతున్నాయి, చెట్టు ద్వారా మనకు వస్తాయి, అందుద్వారా టేస్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవి ఇప్పుడు మనం ఆరోగ్యం కాపాడుకోవాలి, సంపాదన తర్వాత ఆరోగ్యం కాపాడుకున్నోడే ధనవంతుడు.
అవును. హ్మ్.
ఆ కాన్సెప్ట్లో నేను అనుకున్న ఏంటంటే మన బావి దగ్గర రెండు రోజులు ఉన్నా కూడా అన్నం తినకుండా మనం పండ్లు తినాలి, మనం పండు తిని బతకాలి మన దగ్గర అనే ఆలోచనతోనే నా ఒక కాన్సెప్ట్ తీసుకొని చేస్తున్నాను.
<chuckles> హ్మ్. <chuckles> హ్మ్.